హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. న్యూ ఇయర్కి సంక్రాంతికి చాలా చాలా ఉపయోగపడే వీడియో అండి. మనము న్యూ ఇయర్కి సంక్రాంతికి కంపల్సరీ కలర్స్ వేసుకుంటామండి. ఇప్పుడు ఆ కలర్స్ ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో చాలా చక్కగా ఈజీగా పదే పది నిమిషాల్లో మనం కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక రేషన్ బియ్యం ఉంటే చాలు, మిగతా ఇంట్లో ఉన్న వాటితోటే మనం చక్కగా కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కలర్స్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నా వీడియో చూసే మాట అయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని కొట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం మన అందరికీ దొరుకుతాయి, ఇళ్ళల్లో ఉంటాయి రేషన్ బియ్యం. ఒకవేళ మీకు రేషన్ బియ్యం దొరకలేదు అంటే మామూలు బియ్యంతో అయినా చేసుకోవచ్చండి. రేషన్ బియ్యంని ఇలా నూకలాగా చేసుకోవాలి. ఇడ్లీ రవ్వలా కానీ లేదంటే ఉప్మా రవ్వలా కానీ చేసుకోవాలండి. మరి మెత్తగా పిండిలాగా అయితే చేసుకోవద్దు, కొంచెం రవ్వ రవ్వ ఉండేలాగా మనకు ముగ్గు మీద వేయడానికి చాలా నీట్గా వస్తుంది. అలా చేసుకోవడం వల్ల ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీ క్వాంటిటీని తగ్గట్టు చేసుకోండి. ముగ్గుల పోటీలకు అయితే ఎక్కువ చేసుకోండి, లేదు మనం ఇంటి దగ్గర వేయడానికి అయితే కొంచెం చేసుకుంటే సరిపోయిద్దండి. మనకు ఏ ఏ కలర్స్ కావాలి అన్నది మన ముగ్గును బట్టి సెలెక్ట్ చేసుకొని చూసుకొని ఒకసారి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఒక పే ఒక పేపర్ ప్లేట్స్తో తీసుకొని నేను ఫస్ట్ రెడ్ కలర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి ఫుడ్ కలర్స్ అండి. మా ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ఫుడ్ కలర్స్ కంపల్సరీ దొరుకుతాయి. లేకపోతే ఒక చిన్న బాటిల్, ఇది చాలా తక్కువ కాస్ట్ ఉంటుందండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మన కలర్ని బట్టి, మనకు కొంచెం థిక్కు కలర్ కావాలంటే ఎక్కువ వేసుకోవాలి, లేదంటే లైట్గా కావాలంటే కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోయిద్దండి. కలర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇది ఆరెంజ్ రెడ్ కలర్ అంటాం కదండి, ఆ కలర్ అండి, ఫుడ్ కలరు. మనం బిర్యానీలోకి కానీ కేసరిలోకి వాడతాం కదా ఆ కలరు. ఇలా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చూడండి, ఇదైతే లైట్ కాషాయం రంగు అంటారు కదా ఆ కలర్లో ఉంది. ఇంకా నేను డార్క్ కలర్ ఇంకా కొంచెం కలర్ వేసి చాలా డార్క్ కలిపాను, ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు చూడండి, మొత్తం ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగ మీకు ఏ కలర్స్ నచ్చితే ఆ కలర్స్ అండి. నేను ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా ఒక ఐదు రకాలు చూపిస్తున్నాను. మనకు ఆరెంజ్ కలర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కలర్ తీసుకుందాం. ఇది వచ్చేసి ఎల్లో అండి, ఎల్లో కలరు. మనకు ఎంత కావాలంటే ఎల్లో ఎల్లో లైట్ ఎల్లో కావాలంటే కొంచెం తీసుకోండి. మీరు అదే కొంచెం బాగా ఎల్లోగా ఉండాలంటే కొంచెం ఎక్కువ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ అయితే చూసుకొని వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసామంటే మనకి ఇట్లా మెత్తగా అయిపోయిద్దండి. కొంచెం కొంచెం స్పూన్తో వేసుకుంటూ కలుపుకుంటే మనకు రెడీ అయిపోయిద్ది. ఎల్లో కలర్ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంట్లో ఉండే కుంకుమతో తయారు చేస్తానండి. ఇది ఒక రకమైన కుంకుమ. ఇది వచ్చేసి ఇది రెడ్, ఇది వచ్చేసి మెరూన్ కలర్ అంటారు కదండి, ఆ కలర్ కుంకుమ. ఇప్పుడు నేను ఈ కలర్ రెడ్ కలర్ కుంకుమతోటి తయారు చేస్తున్నాను. చూడండి, చక్కగా మంచి కలర్ వచ్చేసిందండి రెడ్ కలరు.
ఇందులో వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా చేసుకున్నవి ఒక వన్ డే వరకు ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకుంటే మనకు అప్పుడు మనకు పర్ఫెక్ట్గా చక్కగా ఎండిపోయి మంచి కలర్ వచ్చేస్తుంది. మనం రేపు కావాలంటే ఈరోజు రెడీ చేసి పెట్టుకున్నా సరిపోయిద్దండి. వన్ డేలో అయితే ఈజీగా అయిపోయిద్ది. కొంచెం ఎండ బాగుంటే మనకు హాఫ్ డేలోనే ఎండిపోతాయి. చూడండి, ఇంట్లో ఉన్న ఈ కుంకుమతోటి మంచి రెడ్ కలర్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇన్ని రోజులు మనకు ఇలా తేలేక వందలు వందలు పెట్టి బయట అయితే కొనుక్కునే వాళ్ళమండి. చూడండి, మంచి రెడ్ కలర్లో వచ్చేసింది ఇది. ఇప్పుడు మనకు వెంటనే అయితే వేయడానికి రాదండి, ఎందుకంటే కొంచెం వాటర్ వేసాం కాబట్టి వేయడానికి తడి తడిగా ఉంటుంది. అదే వన్ డే ఎండలో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండలో పెట్టుకున్న తర్వాత మీకు కూడా మీకు కొంచెం తెల్లగా అలా అనిపిస్తే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇదిగో మన ఇంట్లో ఉంటే లైజా, ఇది ఉజాలా అండి, సారీ, బట్టలకు వేసుకుంటాం వైట్ బట్టలకి. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఈ ఉజాలా అనేది ఉంటుందండి. దాంతో మనం ఇప్పుడు స్కై బ్లూ కలర్ లేదంటే నేవీ బ్లూ ఇలాంటివి తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, వేసుకొని మీకు లైట్ కలర్ కావాలి అంటే ఇలా లైట్గా వేసుకోండి, కొంచెం డార్క్గా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులో ఇందులో ఇంకా వాటర్ వేసినా వేయకపోయినా కలర్ ఎక్కువ వేసుకుంటే మనకు వాటర్ ఎక్కర్లేదండి. కొంచెం వేసుకుంటే కొంచెం వాటర్, ఏదైనా వాటర్ మనం చూసుకుంటూ వేసుకోండి. ఒక్కసారి గ్లాస్తో అయితే వేయద్దండి, కొంచెం స్పూన్ తోటి చూసుకుంటూ వేసుకోండి. చూడండి, మనకు పర్పుల్ కలర్లో వచ్చేస్తుంది ఇలా కలిపేసామంటే. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం అసలు ఇంకా బయట కొనే అవసరమే లేదండి. చాలా రకాలుగా అయితే తయారు చేసుకోవచ్చు. రేషన్ బియ్యంలో కలర్స్ కలిపి తర్వాత అయినా మిక్సీ పట్టుకోవచ్చండి, లేదంటే రవ్వ ముందే మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను ఆ రెడ్తో చేశాను కదా, ఇప్పుడు మెరూన్ కలర్తో చేస్తున్నానండి. కుంకుమ మెరూన్ కలర్ కుంకుమతోటి ఇంకొక కలర్ రెడీ తయారు చేస్తున్నాను చూడండి. మనకు ఇవైతే ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే ఇంట్లోకి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మీరు ఏదైనా ముగ్గు కాంపిటీషన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం క్వాంటిటీ ఎక్కువ కలుపుకుంటే మీకు సరిపోయిద్ది. ఎందుకంటే మనం కాంపిటీషన్లో పెద్ద ముగ్గులు వేస్తాము, ఎక్కువ పడుతుంది. అప్పుడు ఎక్కువ కలుపుకుంటే మనకు కరెక్ట్గా సరిపోయిద్ది. చూడండి, మంచి రెడ్ కలర్ కూడా మెరూన్ కలర్ రెడీ అయిపోయిందండి. నేను ఇక్కడ ఐదు కలర్లు అయితే రెడీ చేసేసాను. మీరు ముగ్గును బట్టి లైట్ గ్రీన్ కానీ డార్క్ గ్రీన్ కానీ మనం వేసే ముగ్గును బట్టి మనకు ఎన్ని కలర్స్ అయితే పడతాయో అలా తయారు చేసుకుంటే మనకు ముగ్గు కలర్స్ అనేవి వేస్ట్ కాకుండా ఉంటాయి, ఇంకా చాలా బాగుంటాయండి. ఇవన్నీ ఒక వన్ డే ఎండలో పెట్టేసుకుంటే చక్కగా ఎండుతాయి. ఎండలో పెట్టుకున్న తర్వాత మీరు ఎంత ఎండ పెట్టుకుంటే అంత షైన్ వస్తుందండి. ఆ తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే కూడా చాలా మంచి షైనీగా అసలు మీకు వైట్ కలర్ అనేది కనపడదు, కలర్ మంచి షైనీగా వచ్చేస్తుంది. ఇంకా అందులో కావాలంటే మీరు మనకు బయట షైనింగ్గా దొరుకుతుంది కదండి, అదైనా వాడుకోవచ్చండి. చూడండి, అంతేనండి. నేను ఇక్కడ ఐదు కలర్స్ పదే పది నిమిషాలు కలిపేసానండి. చాలా ఈజీగా ఒక్కరోజు ఎండలో పెట్టేసుకుంటే సరిపోద్ది. బ్యూటిఫుల్గా మనకు ఇంట్లోనే ఒక్క కొన్ని రేషన్ బియ్యంతో చక్కగా రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఎటువంటి రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదండి. అన్నీ ఇంట్లో అవైలబుల్గా ఉండే వాటితోటే మనం కలర్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి. ఈ సంక్రాంతికి, న్యూ ఇయర్కి ఇంట్లోనే రెడీ చేసుకొని ఇలా యూస్ చేసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోతోటి మీ ముందుకుంటాను. Thank you for the watching.